హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకు ముందున్న రేషన్ కార్డులు అనేవి తీసేసి కొత్తగా స్మార్ట్ కార్డుల రూపంలో రేషన్ కార్డులు చిన్న సైజులో అప్డేటెడ్ వర్షన్తో స్మార్ట్ కార్డులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క స్మార్ట్ కార్డులు, రేషన్ కార్డులు పంపిణీ అనేది సెప్టెంబర్ నెల, అంటే ఈ నెలలోపు పూర్తి చేయాలి రాష్ట్రం మొత్తం మీద అనేసి అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క పంపిణీ చేసే స్మార్ట్ కా స్మార్ట్ రేషన్ కార్డులో ఏమైనా తప్పులు ఉన్నాయా? తప్పులుంటే అవి సరి చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయంలో ప్రాసెస్ అనేది, అప్లికేషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుల్లో తప్పులుంటే ఏమేమి డాక్యుమెంట్లు కావాలి, అసలు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎవరికి ఇవ్వాలి, ఇవి రావడానికి ఎన్ని రోజులు పడుతుంది అనేవి డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే మన ఛానల్లో ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో వారు తప్పక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ఓన్లీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఏదర్ గవర్నమెంట్ అప్డేట్స్ కానీ, జాబ్ నోటిఫికేషన్స్ కానీ, ఏదైనా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ పోస్ట్ చేయడం జరుగుతుంది. కాకపోతే వీడియోలోకి వెళ్తే, ప్రస్తుతం పంపిణీ చేస్తున్న స్మార్ట్ కార్డులో ఏమేమి ఉంటాయి అంటే, సైజ్ అనేది స్మార్ట్ గా ఉంటుంది, చిన్న సైజ్ ఉంటుంది, అందులో క్యూఆర్ కోడ్ ఉండడం జరుగుతుంది. అయితే మెయిన్ గా డీటెయిల్స్ ఏముంటాయంటే, షాప్ యొక్క ఐడి నెంబర్, షాప్ యొక్క అడ్రస్, అంటే మీకు రేషన్ ఇచ్చే షాప్ యొక్క address, ration shop number, head of the family యొక్క ఫోటో, అంటే ఫ్యామిలీలో హెడ్ ఆఫ్ the ఎవరు ఉంటారో వారి యొక్క ఫోటో అయితే ఉండడం జరుగుతుంది. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అంటే పేరు, ఏజ్, స్త్రీ స్త్రీల పురుషుల అనేది, అలాగే హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి రిలేషన్ ఏమవుతారు అనేసి అయితే ఈ డీటెయిల్స్ మొత్తం రేషన్ కార్డులోనే, స్మార్ట్ రేషన్ కార్డులో ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఏమొస్తుంది అంటే, సేమ్ రేషన్ కార్డు మీద ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో అవి మొత్తం, అంటే name of the head of the family, food photo detail, name, అలాగే సెక్స్, ఏజ్, ఇంతకు ముందు మీరు రేషన్ అనేది ఎక్కడ తీసుకున్నారు, రేషన్ షాప్ యొక్క ఐడి నెంబర్, రేషన్ షాప్ యొక్క అడ్రస్, ఇవన్నీ కూడా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే రావడం జరుగుతుంది. ఇకపోతే అసలు ఇవి తప్పులు ఉంటే ఎక్కడ అప్లై చేసుకోవాలంటే, మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోనే డిజిటల్ అసిస్టెంట్ వారికి అప్లికేషన్ అనేది ఇవ్వాలి. మీరు ఇచ్చే డిజి అప్లికేషన్ అనేది పల్లెటూరులో అయితే డిజిటల్ అసిస్టెంట్ వారికి, అలాగే మున్సిపాలిటీలో అయితే వార్డ్ ఎడ్యుకేషన్ సెక్రటరీ గారికి మీ యొక్క అప్లికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మన ఇచ్చిన అప్లికేషన్స్ తర్వాత ప్రాసెస్ ఏంటంటే, మనం ఇచ్చిన అప్లికేషన్స్ డిజిటల్ అసిస్టెంట్ వారికి ఇవ్వగానే వారు కంప్యూటర్ అనేది ఆన్లైన్లో ఎంటర్ చేయడం జరుగుతుంది. వారు ఎంటర్ చేసిన తర్వాత మీకైతే ఒక రిసిప్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇచ్చిన రిసిప్ట్ అనేది జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే మీ యొక్క రేషన్ కార్డు స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి మీ రిసిప్ట్ అనేది అవసరం పడుతుంది. అయితే ఈ యొక్క రిసిప్ట్ ఇచ్చిన తర్వాత ఈకేవైసీ అనేది చేయడం జరుగుతుంది. ఈకేవైసీ ఎన్ని రకాలుగా చేస్తారంటే, ఈ యొక్క ఈకేవైసీ, రేషన్ కార్డు యొక్క ఈకేవైసీ మూడు రకాలుగా చేయొచ్చు. అంటే ఓటీపీ ద్వారా చేయొచ్చు, ఫేస్ ద్వారా చేయొచ్చు, బయోమెట్రిక్ ద్వారా చేయొచ్చు. ఈ మూడు రకాలుగా ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేస్తారు. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత మీ యొక్క రేషన్ కార్డు యొక్క అప్లికేషన్ ఫారం అనేది మండల తహసీల్దార్ గారికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మీరు ఫార్వర్డ్ చేసిన అదే వారు ఫార్వర్డ్ చేసిన ఈ యొక్క అప్లికేషన్ అనేది మండల తహసీల్దార్ గారు ఇరవై ఒక్క రోజుల్లో మీ యొక్క అప్లికేషన్ అనేది అప్రూవ్ చేయాలా, రిజెక్ట్ చేయాలా అంటే మీరు పెట్టిన డీటెయిల్స్ అనేవి కరెక్ట్గానే ఉంటే అప్రూవ్ చేస్తారు, ఏమైనా రాంగ్ ఉంటే రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే వీటికి ఫీజు ఎంత తీసుకుంటారు అంటే ఇరవై నాలుగు రూపాయలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ ఇరవై నాలుగు రూపాయలు కూడా అప్లికేషన్స్ యొక్క ఫీజు అది గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. ఇకపోతే ఈ యొక్క తప్పులు ఏమైనా ఉంటే వాటి చర్చ చేసుకోవడానికి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అంటే మెయిన్గా కొత్తగా ఇచ్చిన స్మార్ట్ రేషన్ కార్డు యొక్క జిరాక్స్, కార్డులో ఎవరైతే ఉన్నారో వారి ఆధార్ జిరాక్స్లు, అలాగే ఎవరి అయితే టెన్త్ క్లాస్ పైన చదివి ఉంటారో వారి యొక్క టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అంటే డేట్ ఆఫ్ బర్త్కి ప్రూఫ్గా ఈ యొక్క టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అయితే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే ఫ్యా హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి రిలేషన్కి సంబంధించి ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే ఈ డాక్యుమెంట్స్ కూడా అడగడం జరుగుతుంది. ఉంటే సబ్మిట్ చేయడం మంచిది, ఎందుకంటే రిలేషన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. రేషన్ కార్డు అనేది మిస్టేక్స్ ఏం లేకుండా రావడానికి సరిచేస్తుంది. ఇకపోతే ఈ యొక్క ఫీజు అనేది ఇరవై నాలుగు రూపాయలు తీసుకుంటారు.